తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ 7093169898.
పాపం అతను ప్రేమించాడు. కాకపోతే పెళ్ళై తండ్రైన తర్వాత అతను ఫిజియోథెరపిస్ట్గా పనిచేసే హాస్పిటల్లోనే కత్తిలాంటి ఫిజిక్కున్న ఒక అమ్మాయికి పడిపోయి ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నాడు. అప్పుడే అతనికి తెలిసింది అలా ఆ రిలేషన్కి అర్థం అక్రమ సంబంధం అవుతుందని. తన అక్రమ సంబంధాన్ని సక్రమంగా మార్చాలనుకున్నాడు. దానికోసం అడ్డుగా ఉన్న తన భార్య, పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలని డిసైడ్ అయ్యాడు. అది చేయటానికి తన డాక్టర్ డిగ్రీ సరిపోలేదు. అందుకే గూగుల్ మహాలక్ష్మికి ఇన్విటేషన్ పంపాడు. ఆ గూగుల్ తల్లి తన పనిని కరెక్ట్గా చేసింది. అతనికి ఒక డేంజరస్ క్రిమినల్ ఐడియా ఇచ్చింది. ఆ ఒక్క ఐడియా అతని జీవితాన్నే కాదు, అతని కుటుంబాన్నే నాశనం చేసింది. ఆ ఐడియా భార్యా పిల్లల్ని కాటికి పంపగా అతన్ని హంతకుడిగా ఈ లోకానికి పరిచయం చేసింది. అతన్ని కటకటాల వెనక పడేలా చేసింది. వినటానికి సింపుల్గా ఉన్న ఈ ఫిజియోథెరపిస్ట్ సైకో ప్రేమ కథ ఇప్పుడు అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తోంది. పూర్తి వివరాల్లోకి వెడితే, హైదరాబాద్లో ఫిజియోథెరపిస్టుగా పనిచేస్తున్న రఘునాథపాలెం మండలం బాబోజీ తండాకు చెందిన ప్రవీణ్కి 5 ఏళ్ల క్రితం ఎన్కూరు మండలం రంగాపురం తండాకు చెందిన కుమారితో వివాహం జరిగింది. పిల్లలు పుట్టే వరకు వారి సంసారం 12 పువ్వులు 24 కాయల్లాగా సాగింది. వారి ప్రేమ కష్టానికి గుర్తుగా పెళ్లైన ఏడాదికే కృషిక, మరో ఏడాదికే కృతిక అనే ఇద్దరమ్మాయిలు కూడా జన్మించారు. దాంతో ప్రవీణ్కి వివాహ జీవితం బోర్ కొట్టేసింది. ఆ బోరింగ్ లైఫ్ని బోర్కి పంపించటానికి నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలరా అంటూ మనసులో పాటలు పాడుతూ తనలో నిద్రిస్తున్న ప్రేమికుణ్ణి కాలితో తన్ని మరీ నిద్రలేపాడు. తనకు కాబోయే గర్ల్ ఫ్రెండ్ కోసం లెన్స్ కార్ట్లో లెన్స్ కొని మరీ వెతికాడు. అప్పుడే తాను పనిచేస్తున్న హాస్పిటల్లోనే కొత్తగా చేరిన కత్రినా కైఫ్ లాంటి ఫిజిక్ ఉన్న సోనీ ఫ్రాన్సిస్ అతని కళ్ల ముందు తళుక్కుమంది. వెంటనే ప్రవీణ్ మనస్సు ఆమెను పరిచయం చేసుకోమంది. అతని చెయ్యి షేక్ హ్యాండ్ ఇవ్వమంది. అతని ఒళ్ళు ఆమెను కౌగిలించుకోమంది. అనుకున్నట్టుగానే కొన్నాళ్ళకి ఇవన్నీ జరిగిపోయాయి. సోనీ ఫ్రాన్సిస్ ఫిజికల్గా పర్ఫెక్ట్గా ఉన్నా సరే ఆ ఫిజియోథెరపిస్టుకు పడిపోయి ఫిజికల్గా రిలేషన్ పెట్టుకుంది. ప్రవీణ్ అందించే ప్రేమను అందుకుంది. బెడ్రూంలో అతను చేసే చిలిపి పనులు తట్టుకుంది. కానీ వీళ్ల రొమాన్స్ జీవితాంతం కొనసాగటానికి ప్రవీణ్ వివాహ బంధం అడ్డుకుంది. ఎలాగైనా తన భార్యతో గొడవ పెట్టుకుని విడాకులు తీసుకోవాలని ప్రవీణ్ ఆమెతో రోజూ ఏదో ఒక విషయంలో గొడవకు దిగేవాడు. సడన్గా భర్తలో వచ్చిన మార్పుని భార్య కుమారి ప్రేమగా సర్ది చెప్పి ప్రవీణ్ని మారుస్తూ వచ్చిన ప్రవీణ్ ప్రియురాలు సోనీ ఫ్రాన్సిస్ అందించే ప్రేమ, మత్తెక్కించే అనుభూతి ముందు అవన్నీ బూడిదైపోయాయి. తన అక్రమ సంబంధాన్ని నిలుపుకోవటానికి సోనీ రొమాన్స్ డోస్ పెంచింది. ప్రవీణ్ కూడా కుమారితో గొడవల డోస్ పెంచాడు. తన పిల్లల భవిష్యత్తు పాడవుతుందని కుమారి ప్రవీణ్ పెట్టే టార్చర్ని భరిస్తూ వచ్చేది.
అలా దిగులు పెట్టుకుని కుమారి ఆరోగ్యం కూడా క్షీణించింది. అప్పుడే ఈ డాక్టర్ ప్రేమికులకు డేంజరస్ ఐడియా వచ్చింది. సోనీ సెక్సీగా ప్రవీణ్ని సైకోను చేయటానికి సిద్ధమైపోయింది. నువ్వెంత టార్చర్ పెట్టినా నీ పెళ్ళాం నిన్ను వదిలి వెళ్ళలేదు. అది చస్తే కాని మనం కలిసి బ్రతకలేం. కాబట్టి మనం బెడ్రూంలో కలవాలంటే నీ పెళ్ళాం పిల్లలు కాటికి పోవాలి అని ఐడియా ఇచ్చింది. మొదట ప్రవీణ్ అది విని భయపడ్డాడు. తర్వాత సోనీని చూసి తన కుటుంబాన్ని చంపటానికి సిద్ధమయ్యాడు. తర్వాత తన చేతికి మరకంటకుండా ఎలా చంపాలి అని ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత ఐడియా ఇవ్వమని గూగుల్పై పడ్డాడు. చివరికి ఒక భయంకరమైన సొల్యూషన్ని కనుక్కున్నాడు. తన భార్యకి ఆరోగ్యం బాగాలేకపోవటాన్ని ఆసరాగా తీసుకుని తనకు ఫీవర్ ఇంజెక్షన్ బదులుగా పాయిజన్ ఇంజెక్షన్ ఇద్దామని డిసైడ్ అయ్యాడు. ఆ విషయాన్ని సోనీకి చెప్పాడు. ఆ పని చేసే ముందు ధైర్యం కోసం సోనీతో కాసేపు బెడ్రూంలో కబుర్లాడాడు. తర్వాత ఇంటికి వెళ్లి భార్య కుమారి ముందు మారిపోయాను అన్నట్టుగా నాటకాలాడాడు. కుమారితో ప్రేమగా మాట్లాడుతూ స్లో పాయిజన్ ఇంజెక్షన్ ఆమెకెక్కించాడు. అలా కొన్నాళ్లు గడిచినా కుమారి ఆరోగ్యాన్ని ఆ ఇంజెక్షన్ ఏమీ చేయలేకపోయింది. ఈ డాక్టర్ ప్రేమికులకు నిరాశ మిగిల్చింది. దాంతో ఈసారి ఇంజెక్షన్లో పాయిజన్ డోస్ పెంచాడు. అయితే అప్పుడే ప్రవీణ్ అమ్మగారి ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఆమెను చూడటానికి భార్యా పిల్లలతో సొంతూరికి రావాల్సొచ్చింది. అక్కడే ఉంటే తన ప్లాన్ వర్కౌట్ చేయలేనని 2 రోజులకే ఆధార్ కార్డులో మార్పులు చేయాలని అబద్ధం చెప్పి భార్యా పిల్లల్ని తీసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు ప్రవీణ్. అతని ప్లాన్ని దారి మధ్యలోనే అమలు చేద్దామని ఫిక్స్ అయ్యాడు. కారుని దారి మధ్యలోనే ఆపి ఇంజెక్షన్కి టైమయింది, అది వెయ్యకుంటే నీ ప్రాణానికే ప్రమాదం అని చెప్పి కుమారికి ఇంజెక్షన్ ఎక్కించాడు ప్రవీణ్. భర్త తనపై చూపించే ప్రేమకు కుమారి కూడా ఇప్పుడెందుకిది అని ప్రశ్నించలేకపోయింది. ఇంజెక్షన్ వేసిన కొద్దిసేపటికే ఆమె విలవిలలాడుతూ కన్నుమూసింది. అది చూసిన పిల్లలు, నాన్న అమ్మకేమైంది అని అడిగారు. పిల్లలు చూసిందంతా చెప్పేస్తారని, ఏం లేదు నాన్నా, అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కదా, అందుకే అలా చేస్తోంది అని చెప్తూ పిల్లల్ని కారులోనే గొంతు నులిమి చంపేశాడు. తర్వాత ఎవ్వరికీ అనుమానం రాకుండా హర్యానా తండా వద్ద తన కారును రోడ్డు పక్కకి ఒక చెట్టు గుద్దేసి దాన్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేసి పోలీసులకు సమాచారం అందించాడు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాడీలను బయటకు తీసి పోస్టుమార్టానికి పంపించారు. అయితే వారి వంటిపై ఎలాంటి గాయాలు లేకపోవడంతో పోలీసులకు కూడా అనుమానం మొదలైంది. ఆ అనుమానం పోస్టుమార్టంలో కుమారి స్లో పాయిజన్ వల్లే చనిపోయిందని తెలిసి అది యాక్సిడెంట్ కాదు, హత్య అని కన్ఫర్మ్ అయింది. వెంటనే ప్రవీణ్ ఇంటికి పోలీస్ జీప్ వచ్చాగింది. వారి స్టైల్లో కోటింగ్ ఇవ్వగా ప్రవీణ్ అసలు నిజాన్ని ఒప్పుకున్నాడు. సోనీతో తాను పెట్టుకున్న అఫైర్ కోసమే భార్యని పిల్లల్ని చంపేశానని నిజం కక్కేశాడు. తన ప్రేయసి సోనీ చెప్పటం వల్లే ఇలా చేశానని ఈ డాక్టర్ తన క్రైమ్ కథని పోలీసులకు వివరించాడు. ఇలా ఒక ఆడది మరో ఆడదాని కాపురాన్ని నాశనం చేసింది. కామంతో కొట్టుకున్న ఈ ఫిజియోథెరపిస్టు ఇప్పుడు కటకటాల వెనకపడ్డాడు. ఇలాంటి సంఘటనలు మనం ప్రతిరోజు చూస్తున్నా ఎవరిలోనూ ఎలాంటి మార్పు రావటం లేదు. ఇలాంటి అక్రమ సంబంధాలకి సుప్రీంకోర్టు ఇచ్చిన ధైర్యంతో మరింత రెచ్చిపోతున్నారు. ఇప్పటికైనా ఈ రూల్స్కి బ్రేక్స్ వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాంటి ఘటనలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.